మహోన్నతుడైనటువంటి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని మీతో మాట్లాడడానికి దేవాదేవుడు కృప చూపించారు. మరి సమయంలో మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఒక్కడే అని అనడానికి బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి రుజువులు ఉన్నాయి, డైరెక్ట్గా అనేకమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. ఆ దేవుడు ఒక్కడే అని తెలుసుకునేటువంటి క్రమంలో అనేక మంది కనబడుతున్నటువంటి అక్షరాన్ని తీసుకొని యేసుక్రీస్తు వారు ఒక దేవుడని, పరిశుద్ధాత్మ ఒక దేవుడని, తండ్రి అయిన దేవుడు ఒక దేవుడని, ఇలా రకరకాలైనటువంటి దేవుళ్లను సృష్టించి మరి ఉన్నటువంటి దానిని సరైన విధముగా అర్థం చేసుకొనలేక ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఆలోచన చేస్తే వీళ్ళు ఎందుకు ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నారంటే రాయబడినటువంటి కొన్ని లేఖనాలు అర్థం కాక. ఒక విషయాన్ని మనము బైబిల్ గ్రంథంలోంచి ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథంలో లూకాసువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు, చూద్దామండి. అంతటా మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తన గ్రంథంలో నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి ఎక్కడెక్కడ రాయబడ్డాయని రాస్తున్నారండి? మోషే ధర్మశాస్త్రంలోను, ప్రవక్తల గ్రంథంలోను, కీర్తన గ్రంథంలోను. ఏంటిది అంటే ఈ మూడు విషయాలు మనం జాగ్రత్తగా గమనిస్తే దీనిని మనం ఈరోజు పాత నిబంధన అంటున్నాం. ప్రవక్తలు ఆయన గురించి మాట్లాడారు. కీర్తనలు అనేసరికి మనకు దగ్గర దగ్గరగా యోబు గ్రంథం దగ్గర నుండి యోబు మిక్స్డ్గా చరిత్ర ఉన్నప్పటికీ కీర్తనలోనికి యోబు నుంచి యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు ఇవన్నీ కూడా కీర్తనలో ఉండేవి ఎప్పట్లో. అలాగే మోషే ధర్మశాస్త్రం, పంచకాండములు, యెహోషువ ఇవన్నీ కూడా మనకి ఆ పంచకాండములతో పాటుగా ఇవి ధర్మశాస్త్ర కాలంలో ధర్మశాస్త్ర గ్రంథం కింద ఉండేవండి. అంటే ఓవరాల్గా మనం చెప్పాలంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలను మనము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడ కోడ్ చేస్తున్నటువంటి పుస్తకాలుగా మనం చూడాలి. ఈ విషయాన్ని గమనించండి. అందుకే మోషే ధర్మశాస్త్రంలోను, ప్రవక్తల గ్రంథంలోను, కీర్తన గ్రంథంలోను యేసుక్రీస్తు వారిని గురించి వ్రాయబడ్డాయి. యేసుక్రీస్తు వారు ఏం చేసినా ఆ గ్రంథాలలో రాయబడిన వాటి ప్రకారమే చేస్తున్నారు. ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఎక్స్ట్రాగా ఆయన చేసింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదండి. ప్రతీదీ కూడా రాయబడిన ప్రకారముగానే. ఒకవేళ కొన్ని విషయాలు మనకి గ్రంథంలో కనబడకపోవచ్చు డైరెక్ట్గా వచనాలు. అదే మీకు చెప్పాను ముందటి వీడియోలో, కొంతమంది ప్రవక్తలు మాట్లాడినటువంటి విషయాలు కంబైన్డ్గా మాట్లాడినవి కొన్ని ఉంటాయి, భావం వచ్చే విధంగా మాట్లాడినవి కొన్ని ఉంటాయి. కానీ ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు వారి విషయంలో అవి మాట్లాడారు. ఎందుకంటే చూడండి, అప్పుడు వారు లేఖనములను గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సును తెరచి, ఏంటంటే ఆయన వారి మనస్సును తెరచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచెననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనులు ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణ ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. అంటే ఆయన శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేస్తాడని కూడా రాయబడింది.
ఒక సహోదరుడు అడిగారు మమ్మల్ని, ఆ మృతుల్లోంచి ఆయన మూడో దినం లేస్తాడండి, బైబిల్ గ్రంథంలో ఎక్కడుందని, సంవత్సరం రోజులు నీకు టైం ఇస్తున్నాను, నీకు పదివేల రూపాయలు ఛాలెంజ్ అన్నారు ఆయన. సహోదరునికి వందనాలు. ఒక విషయాన్ని గమనించాను సహోదరులారా, మీరు చెప్పినటువంటి వాక్యము యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి వాక్యానికి వ్యతిరేకం. ఆయన అంటున్నాడు, నా గురించి నేను మూడో దినం లేస్తానని లేఖనాల్లో రాయబడింది అంటున్నారు ఆయన. అలా రాయబడింది ఎక్కడుందండి అని అంటే ఆయన అంటున్నారు యోనాను గూర్చినటువంటి సూచక్రియ అని. యోనా మూడు రాత్రి పగళ్ళు ఎలాగో సం చేప గర్భంలో ఉండెనో, మత్స్యం కడుపులో ఉండెనో, అలాగనే మనుష్య కుమారుడు మూడు దినం మూడు రాత్రి పగళ్ళు ఆయన సమాధిలో ఉంటారు అనేటువంటి విషయాన్ని ఆయన డైరెక్ట్గా చెప్పారు. అంటే యోనా గ్రంథంలో రాయబడినటువంటి సందర్భం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సూచిస్తుందని యేసుక్రీస్తు వారి డైరెక్ట్గా అంటే ఇంకెక్కడ వాక్యం అండి, ఇంకెక్కడ వాక్యం చూపించలేదని అంటారు. అందుకే లేఖనము గ్రహించినట్లుగా మీ మనోనేత్రాలు దేవుడు తెరవాలి, మీ కళ్ళు తెరవాలి, మీ మనోనేత్రాలు తెరవాలి. ఏ రోజైతే మీరు మనోనేత్రాలు తెరవబడతాయో ఆ రోజే క్రీస్తు ఎవరో మీకు అర్థమవుద్ది. యేసు గురించి బాగా తెలుసు మీకు. ఎఫెసీ నాలుగు ఇరవై మీలాంటి వాళ్ళ కోసమే. మీకు క్రీస్తు గురించి అస్సలు తెలియదు, ఎందుకంటే యేసు గురించి తెలిసినంతగా మీకు క్రీస్తు గురించి తెలియదు. యేసు గురించి తెలుసుకుంటే క్రీస్తు గురించి తెలిసిపోయిందని అనుకుంటున్నారా? తప్పది. మీకే ఈరోజు ఒక వాక్యాన్ని నేను అందించబోతున్నాను. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి యెహోవా ఎవరు? ఈ విషయాన్ని మీకు అర్థం కావడం కోసం నేను ఒకసారి యెషయా గ్రంథంలోకి వెళ్తున్నాను. రాజైన ఉజ్జియా మృతి పొందినటువంటి సంవత్సరం అత్యున్నత సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన సొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులను నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలు ఉండెను. ప్రతి వాడును రెండు రెక్కలతో తన ముఖమును రెండింటితో కాళ్ళను కప్పుకొని ఉండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానం చేసిరి. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన వాడు ప్రభు అయిన యెహోవా. ఈ అత్యున్నత సింహాసనం మీద ఎందుకు ఆసీనుడయ్యారంటే అక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో ఉజ్జియా చనిపోయాడు, నా ప్రజల కొరకు ఒక రాజు, ఒక నాయకుడు కావాలి, నడిపించేటువంటి ఒక ప్రవక్త కావాలి, నడిపించేటువంటి ఒక వ్యక్తి కావాలి అన్నప్పుడు అక్కడ పరలోకంలో ఒక మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి ఈ ఈ యొక్క క్రమంలో గమనించండి ప్రియమైన వాళ్ళరా, అక్కడ ఒక నాయకుడిని లేదంటే ఒక వ్యక్తిని ఎన్నుకోవాలి. ఆ వ్యక్తి ఎవరో కాదు, యెషయా గారు. కిందకు వచ్చేసరికి అక్కడ చూడండి ఒకసారి ఎనిమిదో వచనం అంటున్నారు, అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. మా నిమిత్తము ఎవరు పోవును అని ప్రభు మాట్లాడుతున్నాడు అన్నప్పుడు ఆయన అంటాడు చూడండి, అప్పుడు చిత్తగించుము నేనున్నాను నన్ను పంపుమనగా. యెషయా గారు అంటున్నారు, చిత్తగించుము నేనున్నాను నన్ను పంపమనగా. ఆయనతో అంటున్నారు చూడండి, నీవు పోయి జనులతో ఇట్లనము, మీరు నిత్యము వింటారు కానీ గ్రహించుకుందురు, నిత్యము చూచిచుందురు కానీ తెలుసుకొనకుందురు. వారి కన్నులతో చూచి చెవులతో విని హృదయంలో గ్రహించి మనసు మార్చుకున్న నా వల్ల స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయం క్రొవ్వజేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పాను. ఇది ప్రవచనం. నువ్వు వెళ్తావు, చెబుతావు, నువ్వు చెప్పిన తర్వాత కూడా ప్రజలు వినరు.
ఈ మాట ఇప్పుడు నెరవేరబోతుందంటే యెషయా గారితో చెప్పినటువంటి ఈ మాట యెషయా గారి కాలంలోనే వినలేదు. అట్ the same time ఇదే విషయము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి విషయంలో కూడా నెరవేరింది అన్న విషయాన్ని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నది ఎవరు అంటే యెహోవా అని రాయబడింది. యెహోవా గురించి చెప్పినా యెహోవా మాటలు ఎవరు నమ్మరని, ఆ విషయాన్ని యెషయా గారు చెప్పినా సరే ఇజ్రాయేలు నమ్మరని ముందే చెప్పాడు అన్న విషయాన్ని మరొక భక్తుడు చెప్తున్నాడు. మరలా చెప్తున్నాను, యెషయా గారిని లోకానికి పంపించి లేదా ఇజ్రాయేల్ దగ్గరకు పంపించి ఇలా చెప్పు అని అన్నప్పుడు ఇశ్రాయేలులు యెషయా గారి మాట వినరు అన్నట్లుగా సందర్భం ఉంది కదా. కానీ ఇక్కడ యెషయా గారి మాట వినరా, దేవుని మాట వినరా అనేది మనం చూస్తే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చదువుకుందాం. కొంచెం ముందుకి ముప్పై ఏడు నుంచి చదువుతున్నాను నేను. యేసు ఈ మాటలు చెప్పి వారికి కనబడకుండా దాగి ఉండెను. ఆయన వారి ఎదుట ఎన్ని సూచక్రియలు చేసినను వారు ఆయనను నమ్మరైరి. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి ఎదుట ఎన్ని సూచక్రియలు చేసినా వారు నమ్మలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎన్ని అద్భుత కార్యాలు చేసినా వారు నమ్మలేదు. కాబట్టి యేసు ఈ మాటలు చెప్పి వారికి కనబడకుండా దాగున్నాడు ఆయన. అప్పుడు ముప్పై ఎనిమిది వచనం, ప్రభువా ఈ వర్తమానము నమ్మినవాడెవడు? ప్రభు యొక్క బాహువు ఎవరికి బయలుపరచబడును అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినటువంటి వాక్యం నెరవేరినట్లు జరిగింది. యెషయా గారి ద్వారా చెప్పబడిన వాక్యం అంటే ఆరవ అధ్యాయంలో యెషయా గారు రాస్తున్నటువంటి మాట నెరవేరవలనని ఇలా జరిగిందట. అంటే ఆయన మాట ఎందుకు వినట్లేదు వాళ్ళు, ఆయన ప్రకటిస్తున్నా ఎందుకు నమ్మట్లేదు అంటే యెషయా గారి ప్రవచనం ఉంది కాబట్టి వీళ్ళు నమ్మట్లేదు. యెషయా గారి ప్రవచనము వీరు వీరికి తెలియకే నెరవేరుస్తున్నారు అని చెబుతూ కిందకు వచ్చేటప్పుడు చూడండి, ఇందుచేత వారు నమ్మలేకపోయారు. ఎలయనగా వారి కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలగజేసి వారి హృదయములను కఠినపరచెను అని మరి ఒక చోట యెషయా గారు చెప్పారట. మరి ఒక చోట కూడా అంటే అదే ఇందాక చదువుకున్నాం కదా ఆరో అధ్యాయము అక్కడ తొమ్మిది ఎనిమిది వచనాల్లో మరి ఒక చోట చెప్పారు, యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఇలాగూ రాసెను. యెషయా ఎవరి మహిమను చూశారు? యెషయా గారు ఆయన మహిమను చూసి ఏమని రాయబడి చూడండి, ఎంత అద్భుతమైన మాట. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి మాటలు చెప్పెను. యేసుక్రీస్తు వారే ఆ సింహాసనాసీనుడైనటువంటి యెహోవా అని యోహాను గారు రాస్తున్నారు. ఇక్కడ యెషయా చెప్పారు ఈయన మాట వినరని. యెషయా ఆ రోజే ఆయన సింహాసనం మీద మహిమతో ఉన్నప్పుడు చెప్పినటువంటి ఆ మాట ఇదిగో ఇక్కడ ఇలా నెరవేరింది. అది ఎవరో కాదు, యేసుక్రీస్తే. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఒక్కసారి మరలా మీ కన్నులను తెరిచి ఒక్కసారి చదవండి.
ప్రవక్తలు చెప్పిన మాట నా విషయంలో నెరవేర. ప్రవక్త ఏమని రాశాడు? యేసయ్య మాట వినరు, యేసుక్రీస్తు వారి మాట చెవులకు ఎక్కదు, ఎన్ని అద్భుతాలు చేసిన వారు చూడరు. ఇదే మాట యెషయా గారు ఆరో అధ్యాయంలో చెబితే చాలామంది ఏమన్నారంటే, నేనున్నాను ప్రభువా నన్ను పంపు అనగానే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారికి ఈ బాధ్యతను అప్పగించాడని చాలామంది ఈ వచనాన్ని కూనీ చేసేసారండి. నిజంగా చెప్పాలి అంటే మీ అందరికీ జ్ఞాననేత్రం వెలిగింపబడాలని ప్రభువుని నేను ప్రార్థన చేస్తున్నానండి. ఈ ఆరో అధ్యాయంలో రాయబడినటువంటి మాట ఒక్కసారి చదవండి. ఇక్కడ ఆరో అధ్యాయంలో ఉన్నది యేసుక్రీస్తు వారా ఏంటి, లేదా ప్రవక్త అనేటువంటి యెషయా గారా? జాగ్రత్తగా మీరు చదవండి. ఇక్కడ ఆరో అధ్యాయం ఐదో వచనం చూద్దామండి. అప్పుడు అవన్నీ చూసిన తర్వాత, అయ్యో నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన పెదవుల గల జనుల మధ్య నివసించేవాడను, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకుంటుని. నేను చూసేశాను కన్నులారా దేవుణ్ణి, నేను నశించిపోతాను, అపవిత్రమైన పెదవులు అపవిత్రమైన జనుల మధ్య నివసిస్తున్నాను అన్నాడు. ఎవరో? యేసుక్రీస్తువారా? యేసుక్రీస్తు వారు అపవిత్రమైన ప్రజల మధ్య అపవిత్రమైన జనుల మధ్య నివసిస్తున్నారా? కాదు కదా. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏంటి భూమి మీద శరీరధారిగా రాయ రాలేదు. మరి ఎవరు అంటే ప్రవక్త అనేటువంటి యెషయా గారు ఆయన అంటున్నాడు. అప్పుడు దేవదూతల్లో ఒక ఆయన వచ్చి అంటారు, ఆ సెరాపుల్లో ఒకడు తన బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పు చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను కనుక ఇంక నువ్వు పాపివి అనేటువంటి విషయం ఎత్తకో, పో, నేనే నిన్ను నియమిస్తున్నానని అక్కడ పంపించి ఈ మాటలు చెప్పు. ఆయన వచ్చిన, ఆయన ప్రకటించిన, ఆయన స్వస్థపరిచిన, ఆయన వాక్యం బోధించిన, ఉప ఉపదేశాలు ఉపదేశించిన కన్నులారా చూస్తారు కానీ గ్రహించలేరు, చెవులారా వింటారు కానీ గ్రహించ వాళ్ళు మనసును పెట్టరు. అది ఎవరి గురించే కాదు, అది ఈ సైన్యములకు అధిపతి యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చినప్పుడు ఈ మాట నెరవేరుతుందని ఆ రోజు చెప్పిన మాట పన్నెండు నలభైలో యోహాను గారు ఈ మాటను రాస్తున్నాడండి. కాదంటారా? ఎలా కాదో మీరు నిరూపించండి. ఎలా కాదంటారో మీరు చెప్పండి. ఎందుకు మేము అడుగుతున్నాం, హేతు అడుగు ప్రతి వానికి సాత్వికత సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఇంకా చాలామందికి అనేకమైనటువంటి విషయాలు డౌట్లు ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలను నేను క్రీస్తు మర్మమును గూర్చి నేను చెప్తానండి. అండి యేసు క్రీస్తు రెండు విషయాలను నేను విడగొట్టి బైబిల్ గ్రంథంలో దేవుడు ఎందుకు అలా రాయించాడో, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో ఎందుకు అలా రాయించాడో ఆ విషయాలు కూడా నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను, ఆశపడుతున్నాను. చూద్దాం ఒకసారి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అద్భుతమైనటువంటి సంఘటనల కొరకు. Thank you, thank you very much.